T S EAMCET సంబంధించి ఫేజ్ టూ సీట్ అలాట్మెంట్ వచ్చేసింది. నెక్స్ట్ ఏంటి? సో మనం కాలేజ్ రిపోర్టింగ్ అప్పుడు ఏం చేయాలి? ఫేజ్ త్రీకి వెళ్తే ఏమైనా అవకాశం ఉందా? అసలు ఫేజ్ త్రీకి వెళ్ళడం రైట్ స్టెప్పా రాంగ్ స్టెప్పా? నెక్స్ట్ మనం ఏమేమి స్టెప్స్ చేయాలి, ఏ తప్పు చేయకూడదు, కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియో సెషన్లో మనం మాట్లాడుకుందాం. This is Sunil, మన R S academy channel subscribe చేసుకోండి మర్చిపోకండి. ఎందుకంటే ఎంసెట్ కౌన్సిలింగ్ తర్వాత నెక్స్ట్ మనకి విత్ ఇన్ డేస్లో మనకి బీటెక్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. బీటెక్ క్లాసెసే కాదు, exam point of view questions and అలాగే బీటెక్ సంబంధించి సబ్జెక్ట్ వైజ్ రోడ్ మ్యాప్స్ ఉంటాయి, సబ్జెక్ట్ వైజ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, క్వశ్చన్ పేపర్స్ రిలీజ్ చేస్తాం. ఇలా ఎన్నో మీ కెరియర్కి సపోర్ట్ అయ్యేది మన ఛానల్లో ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ట్యూన్ అయి ఉండండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి హైప్ బటన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఇంత మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో పది మందికి వెళ్తే వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, సో సెకండ్ ఫేజ్లో ప్రస్తుతం మనం సీట్ అలాట్మెంట్ దగ్గర ఉన్నాం. సో ఆల్రెడీ మనకి యాక్చువల్గా రేపు రావాలి, కానీ మెసేజెస్ ఆల్రెడీ ఈరోజు ఇచ్చేయడం జరిగింది. కాబట్టి మనకి అలాట్మెంట్ ఆర్డర్ అన్నది అఫీషియల్ వెబ్సైట్లో టైం పడుతుంది. ఈరోజు నైట్ కానీ లేదా రేపు మార్నింగ్ కానీ మనకి అలాట్మెంట్ అయితే ఓపెన్ అవుతుంది. సో సీట్ అలాట్మెంట్ ఓపెన్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే సింపుల్, మనం ఆగస్ట్ ఫస్ట్ కల్లా ఏంటి ఆగస్ట్ ఫస్ట్ కల్లా మనం సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. అండ్ అదే ఆగస్ట్ సెకండ్ కల్లా మనం ఏంటంటే కాలేజ్లో అలాట్ అయిన కాలేజ్లో రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. సో ఏదైతే ఉందో ఈ డేట్స్ అవన్నీ కరెక్ట్గా చూసుకోండి. సో డేట్స్ ఏంటి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఫస్ట్ లోపు ఆగస్ట్ ఫస్ట్ లోపు సెల్ఫ్ రిపోర్టింగ్ అయిపోవాలి అండ్ ఆగస్ట్ సెకండ్ లోపు కాలేజ్ రిపోర్టింగ్ అయిపోవాలి. సో ఈ రెండు ఫినిష్ చేసుకోవాలి. ఆ తర్వాత కాలేజ్ ఎవరైతే డీటెయిల్స్ ఎవరైతే మనకి సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి కన్వీనర్కి పంపించేస్తుంది. సో దాంతో ఏమవుతుందంటే మనకి మెయిన్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. సో అసలు ఫేజ్ టూ అవడంతోనే కౌన్సిలింగ్ పూర్తి అయిపోయినట్టు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫేజ్ త్రీ అంత ఆశాజనకం కాదు. ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే ఒకటి కాలేజ్ అలా పెట్టుకోండి. సో ఎందుకు అంటే అది కూడా ఫేజ్ టూ కల్లా మనకు మొత్తం అన్ని సీట్స్ అన్నీ కూడా మనకి కంప్లీట్ అయిపోతాయి. ఫేజ్ టూకి తర్వాత మనకి ఫేజ్ త్రీలో ఏమీ సీట్స్ అన్నది ఉండదు. అప్గ్రేడేషన్ కూడా చాలా కష్టం. అండ్ బీటెక్ క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు ఫోకస్ మీకు అలాట్ అయిన బ్రాంచెస్ మీద ఫోకస్ చేసుకుని కాలేజ్ మీద ఫోకస్ చేసుకుంటే బెస్ట్. ఎవరికన్నా వెళ్ళాలి అనుకుంటే కానీ వన్ ఆర్ టూ కాలేజ్ తప్ప ఇంకెక్కువ పెట్టుకున్న కూడా వేస్ట్. అండ్ ఫేజ్ త్రీకి వెళ్ళాలంటే కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి. అందులో మొదటి కండిషన్, ఖచ్చితంగా మీకు అలాట్ అయిన సీట్లో మీరు ఖచ్చితంగా రిపోర్టింగ్ చేయాల్సిందే. మీకు ఏదైతే సీట్ వచ్చిందో అక్కడ రిపోర్ట్ చేసి తీరాల్సిందే.
సో ఇక్కడ చూడొచ్చు condition, candidates got allotment second phase and not reported at the allotted colleges. So ఎవరైతే అలాట్ అలాట్ అయిన కాలేజెస్ ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళు మీ మీ ఫిజికల్ రిపోర్టింగ్ చేయకపోతే మీరు ఫేజ్ త్రీకి వెళ్ళలేరు. ఇక్కడ చూడండి, not permitted to exercise options in final phase of counselling. So second ఫేజ్లో మీకు అలాట్ అయిన కాలేజ్లో మీరు కనుక రిపోర్టింగ్ చేయలేదు అనుకోండి, ఫేజ్ త్రీకి వెళ్ళడం కుదరదు. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరైతే ఎంసెట్ నుంచి ఎగ్జిట్ అవ్వాలి, లేదు అంటే వచ్చిన కాలేజ్కి రిపోర్టింగ్ చేయాలి, అప్పుడే ఫేజ్ త్రీకి వెళ్ళగలుగుతారు. సో కాలేజ్ రిపోర్టింగ్ అప్పుడు మనం ఏం చేయాలి? Physical reporting of the candidates at the allotted college after second phase allotment is mandatory. ఖచ్చితంగా వెళ్ళి చేయాలి. ఏమేం చేయాలి అంటే hand over a set of xerox copies. ఏమేం జిరాక్స్ కాపీస్ ఇవ్వాలంటే ఏదైతే మీరు కౌన్సిలింగ్ సెంటర్స్లో అప్పుడు ఇచ్చారో, క్యాస్ట్ ఉండొచ్చు, ఇన్కమ్ ఉండొచ్చు, టెన్త్ క్లాస్ మెమో ఉండొచ్చు, ఇంటర్ మెమో ఉండొచ్చు, బోనఫైడ్ సర్టిఫికేట్స్ ఉండొచ్చు, ఆధార్ కార్డ్ జిరాక్స్ ఉండొచ్చు, అండ్ అలాట్మెంట్ ఆర్డరు అండ్ ఇప్పుడు జాయినింగ్ రిపోర్టు, ఇవి అన్నీ అటాచ్ చేసి సబ్మిట్ చేయండి. టీసీ మాత్రం ఒరిజినల్ కావాలి, ఒరిజినల్ ట్రాన్స్ఫర్ టీసీ. సో ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీ మీ కాలేజ్లో సబ్మిట్ చేస్తే process complete. So phase two అవడంతోనే మనకి ఫైనల్ మొత్తం కౌన్సిలింగ్ అన్నీ అయిపోవడంతో సమానం. ఎందుకు అలాగంటే సీట్స్ ఏమీ మిగిలి ఉండవు. సో ఏమన్నా సీట్స్ ఉంటే కనుక టైర్ టూ టైర్ త్రీలో ఉంటే తప్ప టాప్ కాలేజెస్లో సీట్స్ అయితే ఏమీ ఖాళీ అవ్వవు. కాబట్టి ఎవరైనా ట్రై చేస్తా అంటే వన్ ఆర్ టూ కాలేజ్ పెట్టుకొని ట్రై చేసుకోండి. కానీ మీరు పెట్టుకుని అయితే పెద్ద ఆశాజనకం కానే కాదు. ఎందుకంటే ఈలోపు మీకు వచ్చిన బ్రాంచ్ మీద మీరు ఫోకస్ చేస్తున్నా చేసుకుంటే బెస్ట్, కన్ఫ్యూజన్ ఏం లేకుండా. ఎవరికైనా మరీ దారుణంగా మాకు ఇష్టం లేదు ఉంది అంటే కనుక ట్రై చేసుకోండి, తప్పలేదు. సో సీట్స్ అయితే ఏమి ఖాళీ లేదు. ఏమన్నా సీసాప్కి వెళ్ళే వాళ్ళు అన్నా కూడా హోప్ కూడా లేదు ప్రస్తుతం, ఎందుకంటే జోసా కూడా ఫైనల్ రౌండ్ అయిపోయింది కాబట్టి ఆ స్టూడెంట్స్ కూడా లేనట్టే. కానీ ఎంతమంది మ్యాక్సిమం స్టూడెంట్స్ వెళ్ళారా లేదా అన్న డీటెయిల్స్ అయితే తెలియదు, కానీ మ్యాక్సిమం అయితే వెళ్ళిపోయి ఉండొచ్చు. కాబట్టి ఫైనల్ ఫేజ్ అనేది అంత ఎక్స్పెక్టేషన్ లేకుండా జీరో ఎక్స్పెక్టేషన్స్తో పెట్టుకోవాలంటే పెట్టుకోండి. సో టోటల్గా ఇది. సో మీరు ఫస్ట్ ఏంటి, ఖచ్చితంగా ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి. ఫిజికల్ రిపోర్టింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఏవైతే సబ్మిట్ చేశారో అవన్నీ caste, income, tenth class memo, inter memo, అన్ని జిరాక్సెస్ టూ సెట్స్ అయితే మినిమం కావాలి ఖచ్చితంగా. కాబట్టి త్రీ చేయించుకోండి, ఇంకోటి ఫర్దర్ కూడా యూజ్ అవుతుంది. త్రీ సెట్ ఆఫ్ జిరాక్సెస్ మీ దగ్గర పెట్టుకోండి, అక్కడ వన్ ఆర్ టూ అడుగుతారు, అది ఇచ్చేసేయండి. అండ్ టీసీ మాత్రం ఒరిజినల్ కావాలి. అండ్ ఇంకొక ముఖ్యమైన కండిషన్ ఏంటంటే ఫేజ్ టూలో అలాట్ అయిన కాలేజ్లో ఖచ్చితంగా మీరు, అంటే ఫేజ్ వన్ ఉండొచ్చు, ఫేజ్ టూ ఉండొచ్చు, అలాటెడ్ కాలేజ్లో వెళ్ళి రిపోర్టింగ్ చేయకపోతే ఫేజ్ త్రీకి మిమ్మల్ని అలౌ చేయరు. ఈ కండిషన్ మాత్రం మైండ్లో రిజిస్టర్ చేసుకోండి. ఓకే, ఫైనల్ ఫేజ్కి మనకి ఎక్స్పెక్టేషన్ అంటే జీరో ఎక్స్పెక్టేషన్స్తో మూవ్ అవ్వాలి. సో కంప్లీట్ డీటెయిల్స్ అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ మనకి రిపోర్టింగ్ వచ్చేసరికి Self reporting August first, college reporting వచ్చేసి ఆగస్టు సెకండ్. ఇది ఫేజ్ టూ తర్వాత మన ముందున్న స్టెప్స్. సో ఒకవేళ ఫేజ్ త్రీకి వెళ్ళాలనుకుంటే సింపుల్గా ఏం లేదు, ఒక్క కాలేజ్ లేదా రెండు కాలేజ్ మించి పెట్టుకోకండి. ఎందుకంటే అక్కడ సీట్స్ అయితే ఇంకేం ఖాళీ లేవు, ఎక్స్పెక్టేషన్స్ కూడా ఏం లేవు, పెరిగే సీట్స్ కూడా ఛాన్స్ లేదు. అండ్ ఇప్పుడు కౌన్సిలింగ్ అయిపోయింది కదా, నెక్స్ట్ మనం ఏం చేయాలంటే మనకు వచ్చిన బ్రాంచెస్ మనం ఫోకస్ చేసుకుని బేసిక్స్ డెవలప్ చేసుకోవాలి. ఆ బేసిక్స్ సంబంధించి మనం స్టార్ట్ చేస్తున్నాము. సో ఫస్ట్ ఇనిషియల్గా అసలు ఏంటి బీటెక్లో ఎలా ఉండబోతుంది ఏంటి అనే దాని దగ్గర నుంచి మొదలుపెట్టి మీకు కొన్ని బ్రిడ్జ్ కోర్సెస్ టైప్లో మేము కొన్ని క్లాస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత సీరియస్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. సో స్టెప్ బై స్టెప్ ఎప్పటికప్పుడు మీకు క్లాసెస్ కానీ అండ్ టఫ్గా ఉన్న టాపిక్స్ అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ అంతేకాకుండా మీకు ముఖ్యంగా exam point of view questions ఇస్తాం, మిడ్ వన్కి ఇస్తాం, మిడ్ టూ కూడా మేము సపోర్ట్ చేస్తాం. అండ్ అలాగే ఫైనల్ అప్పుడు కూడా exam point of view questions మన ఛానల్లో ఉంటుంది. ఆల్రెడీ మీరు ఒక్కసారి కావాలంటే బీటెక్ RS ACADEMY అని కొట్టండి, మనకి కొన్ని థౌజండ్స్ ఆఫ్ బీటెక్ క్లాసెస్ మీ కళ్ళ ముందు ఉంటాయి. అవి మీకు చాలా హెల్ప్ అవుతాయి కూడా. సో ఇప్పుడు చూస్తే మీకే అర్థమవుతుంది. లైక్ వన్ అవర్ క్లాస్ ఉంటుంది, హాఫ్ అన్ అవర్ క్లాస్ ఉంటుంది, టూ అవర్స్ క్లాసెస్ కూడా ఉంటాయి. సో మోస్ట్ అక్కడ కింద కామెంట్స్ చదవండి, మా వీడియోస్ కింద ఆల్రెడీ మీ సీనియర్స్, సూపర్ సీనియర్స్, ఆ సూపర్ సీనియర్స్ పెట్టిన కామెంట్స్ ఉంటాయి కదా, ఆ కామెంట్స్ చదవండి, మీకు అవి ఎంత సపోర్ట్ అవ్వబోతే క్లారిటీ వస్తుంది. సో అండ్ అందుకోసం ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఫ్యూచర్లో వచ్చే వీడియో ఏ వీడియో కూడా మిస్ అవ్వదు. అప్పుడు మీకు ఎక్కడా కూడా ఇబ్బంది ఉండదు, మీరు అప్ టు డేట్ ఉంటారు, ఖచ్చితంగా బెటర్ రిజల్ట్ అనేది మీ మీ చేతిలో ఖచ్చితంగా ఉంటుంది. సో మీకు ఎంతో ఫ్యూచర్కి యూజ్ అయ్యే RS ACADEMY channel subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Do share subscribe our channel.